భారత క్రికెట్ జట్టును Teamindia అని పిలవొద్దంటూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇందులో పిటిషనర్కు ఉన్న సమస్య అర్థం కావడం లేదని పేర్కొంది. హైకోర్టు కఠినమైన చర్యలు తీసుకోకుండా వదిలేసినందునే పిటిషనర్ ఇక్కడి వరకు వచ్చే సాహసం చేశారని మండిపడింది. అయితే ప్రైవేట్ సంస్థ అయిన భారత క్రికెట్ నియంత్రణ మండలి ఎంపిక చేసే జట్టును Teamindia జాతీయ జట్టు అని పిలవకూడదని రీపక్ కన్సాల్ అనే న్యాయవాది ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు వేశారు. ప్రభుత్వంతో సంబంధం లేని BCCI ఎంపిక చేసిన జట్టుకు దేశం పేరు వాడకూడదని పిటిషన్లో పేర్కొన్నారు. ప్రసార్ భారతి తన కార్యక్రమాల్లో క్రికెట్ జట్టును Teamindia అని ప్రస్తావిస్తూ వ్యాఖ్యలు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని రీపక్ కన్సాల్ విజ్ఞప్తి చేశారు. అయితే ఢిల్లీ హైకోర్టు ఈ పిటిషన్ను కొట్టివేసింది. విశ్వవేదికపై దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు Teamindia లేదంటే భారత జట్టు అని ఎందుకు పిలవకూడదని ప్రశ్నించింది. దేశం పేరు, జాతీయ చిహ్నాల వాడకం కేవలం ప్రభుత్వానికే పరిమితం కాదని, ఇలాంటి పిటిషన్లతో కోర్టు సమయాన్ని వృధా చేయవద్దని మందలించింది. అయితే సదరు పిటిషనర్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో విచారణ చేపట్టిన సర్వోన్నత న్యాయస్థానం పిటిషనర్కు గట్టిగానే తగిలించింది. Chief justice Suryakant, justice Joymalya Bagchi, justice Vipul పంచోలీలతో కూడిన ధర్మాసనం ఈ పిటిషన్ను కొట్టివేసింది. ఈ సందర్భంగానే మీరు ఇంట్లో కూర్చొని ఇలాంటి పిటిషన్లు డ్రాఫ్ట్ చేయడం మొదలుపెట్టారు, అయినా ఇందులో మీకు సమస్య ఏంటి? జాతీయ క్రీడా ట్రిబ్యునల్లో అద్భుతమైన సభ్యులు ఉన్నారు, ఇలాంటి విషయాల కోసం కోర్టుపై భారం మోపకండి అని సీజేఐ సూర్యకాంత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా మీ విషయంలో హైకోర్టు తప్పు చేసినట్లు అనిపిస్తోంది, ఇలా కోర్టు సమయం వృధా చేస్తున్నందుకు మీకు జరిమానా వేయాల్సింది, అలా చేయకుండా హైకోర్టు తప్పు చేసింది, అందుకే మీరు ఇలాంటి పనికిరాని పిటిషన్లతో సుప్రీంకోర్టు వరకు వచ్చారు అని సీజేఐ మండిపడ్డారు. ఈ క్రమంలో ధర్మాసనం సదరు పిటిషనర్ను పది లక్షలు కట్టాల్సిందిగా ఆదేశించగా తన క్లయింట్ పట్ల కాస్త ఉదారంగా వ్యవహరించాలని న్యాయవాది కోరారు. ఇందుకు సానుకూలంగా స్పందించిన అత్యున్నత న్యాయస్థానం పిటిషన్ను కొట్టివేసింది.